ఫౌండర్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ముందుగా జూలీ మేడం చెప్పిన ఒక మంచి విషయం మాట్లాడుకుందాం. గ్రాడ్యుయేట్లందరికీ అభినందనలు. ప్రపంచమే మీ క్యాన్వాస్, మీరే భవిష్యత్తు మరియు మీరు ప్రేమ మరియు అభిరుచితో నడిపిస్తారు అని చెప్పింది. మంచి విషయం. అదేవిధంగా OnPassive founders good news, Mister Diego sir come back to house. చాలా రోజుల నుంచి ఆసుపత్రిలో ఉన్నారు బాటి సారు. మరి సారు ఇంటికి తిరిగి రావడం అనేది నిజంగా గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. ముఖ్యంగా మన Onpassive స్టార్టింగ్లో సార్ కూడా తప్పకుండా ఉండాలా అనే ఉద్దేశం ఉంది ఇప్పుడు. సో ఈ న్యూస్ అంటే నిజంగా గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు మన Onpassive స్టార్ట్ అవబోతుంది. ప్రజెంట్ మన పరిస్థితి ఎలా ఉందంటే ఒక థ్రిల్లర్ మూవీలో క్లైమాక్స్లో ఎంత టెన్షన్ ఉంటుందో అలా ఉంది నిజంగా. దానికి కారణం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం ఫౌండర్స్గా జాయిన్ అయ్యి ఎదురు చూడడం, అదేవిధంగా జనవరి నుంచి మరి ఈ మంత్ ఈ మంత్ ఈ మంత్ అని అనుకుంటూ గడపడం. సో వీటి వల్ల ఫౌండర్స్ అందరూ మరి ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు, పాపప్ కోసం కానీ, అదేవిధంగా మన ఓఎస్ కోసం కానీ. ఓఎస్ ఓపెన్ అయ్యి కేవైసీ తర్వాత మన వ్యాలెట్లో బోనస్ అంతో ఇంతో అందుతుందని కొంచెం ఆశతో చూస్తూ ఉన్నారు. నిజంగా చాలామంది అయితే ఇబ్బందులు కష్టాలు ఎదురు చూస్తున్నారు. మరి ఆ ఫలాలు అందితే వాటి ద్వారా కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చని మరి భావిస్తున్నారు. అందుకు తగ్గట్లే న్యూస్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ప్రతిరోజు ఎల్సీ లీడర్ల ద్వారా విషయాలు అయితే తెలుస్తూ ఉన్నాయి. అయితే చాలామంది మరి మంచి న్యూస్ వస్తూ ఉన్నాయి, కానీ అందడం అనేది ఇంకా లేదు అన్నట్లు కొంచెం మరి బాధగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదేమైనా దగ్గరలో అవన్నీ రావచ్చనే మనమైతే ధైర్యంగా ఉందాం. నేను కానీ మీరు కానీ మానవ కారణాల గురించి సంక్లిష్ట సమస్యలకు ఉత్తమ ఫలితాలు రావాలని, అదేవిధంగా అన్ని పరిష్కారాల గురించి ప్రజెంట్ ఆందోళన చెందుతూ ఉన్నాం. ఇటీవల జరిగిన మరి ఈ లేటెస్ట్ అప్డేట్స్ కావచ్చు, టెక్నాలజీ పరంగా కావచ్చు, వీటిపైన ఆసక్తి నిబద్ధతతో అన్ని రంగాల్లో స్పష్టమైన పరిష్కారాల కోసం మనందరం వెతుకుతూ ఉన్నాం. మనం సాంకేతిక సామర్థ్యాల పరిమితుల కారణంగా ఇంతకుముందు ఎప్పుడు చూడనటువంటి అద్భుతాన్ని Onpassive రూపంలో ఇప్పుడు చూడబోతున్నాం. అంటే ఎలాంటి ప్రాజెక్టు ఇంతకుముందు ఎప్పుడు రాలేదు కాబట్టి భవిష్యత్తు నుంచి వచ్చే ప్రతిదాన్ని స్వీకరించడానికి ఇది మనకు గొప్ప సమయం. తద్వారా మానవ జాతిగా మన జీవితంలో అన్ని రంగాల్లో మనం విజయం సాధించవచ్చు. మరి ఇది మనందరినీ ఏకం చేస్తుంది మరియు నేటి వరకు ఉత్తమ యుగానికి మనల్ని ఉన్నతంగా ఉంచుతుంది అంట్లో ఎలాంటి డౌట్ లేదు.
కాబట్టి పరిష్కారాలు మరి మిషన్ లాంటి ప్రారంభించడంలో మనము మన I IT కంపెనీల కంటే మరి సాంకేతిక పురోగతి మరి మనందరం హండ్రెడ్ పర్సెంట్ మరి ఈ టీం ద్వారా గెలవబోతున్నాము. మరి ఇదంతా జరిగేలా చేయగల ఈ సంస్థను ప్రపంచం ఖచ్చితంగా తెలుసుకుంటుంది. ప్రజలకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా ప్రతి ఒక్కరికి ప్రయోజనం చేకూరుస్తుంది. మరి నిజంగా ఈ ప్రపంచంలో ఉన్న అన్ని మానవులకు ప్రయోజనం చేకూర్చడం ద్వారా OnPassive అనేది ప్రతి ఒక్కరి ఉన్ ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్నతంగా అయితే నిలబడబోతుంది. మరి మామూలుగా మన మాటల్లో చెప్పుకోవాలంటే ఖచ్చితంగా దగ్గరలో కమిషన్స్ అందుతాయి. మరి ఓ కనెక్ట్ రాబోతుంది. మన వ్యాలెట్ నిజంగా బ్లాస్ట్ అవ్వడం ఖాయం. ఖచ్చితంగా ప్రపంచాన్ని మార్చబోయే, షేక్ చేయబోయే కంపెనీ OnPassive హ్యూమానిటీని సాధించడానికి యాస్ గారిచే తయారు చేయబడింది. అందులో మహాసైన్యమే మన ఫౌండర్స్. మానవత్వ సాధనకు ముందు ఫౌండర్ జీవితాలు మారాలి. తర్వా తద్వారా ప్రపంచ సేవకు అందరూ మానసికంగా సిద్ధమవ్వాలి. ఈ విధంగా ప్రతి ఫౌండర్ పేరు, స్థితి గొప్పగా మారబోతుంది.